హరి ఓం శ్రీ గురుభ్యో నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపరం పదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారణాసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. శివుడు గురించి జైగీషవ్యుడు ఎంత అద్భుతమైనటువంటి స్తుతి చేశాడో, అత్యద్భుతం వ్యాసుని యొక్క రచనా చమత్కారం. వ్యాసుడు కూడా అంత గొప్పగా రచించి మనకు అందించాడు. అమృత గుళికలు నిజంగా అమృతమే ఈ శబ్దాల రూపంలో జైగీషవ్యుడి యొక్క కంఠం నుంచి బయటికి వచ్చింది అన్నంతగా శివస్థుతిని వర్ణించారు. నమోఢమరుహస్తాయ ధనురహస్తాయ తే నమః. త్రినేత్రాయ నమస్తుభ్యం జగన్నేత్రాయ తే నమః. యయజూకాయ యజ్ఞాయ యజ్ఞానాం ఫలదాయినే సూదినే శాశ్వతేశాయ శ్మశానవనచారిణే అంధకారే నమస్తుభ్యం ఆద్యంతరహితాయ చ ఇడాధారాయ ఉమేశాయ ఉపేంద్రేంద్రాయ స్తుతాయ చ. ఇలా ఇవన్నీ కూడా స్తోత్రం చేసి జైగీషవ్యుడు చిట్ట చివరికి అనేటటువంటి మాటలు ఎంత అద్భుతంగా ఉంటాయో చూడండి. హే ప్రభో, ఈ అనంత బ్రహ్మాండాలలో వేదాంతులు రెండే రెండు భాగాలు చేశారు. ఒకటి దృశ్యము, రెండవది అదృశ్యము.
దృశ్యము అంటే మన కంటికి మనకి కనిపించేది, మనం చూడగలిగేది, అంటే మన కళ్ళెదురుట ఉన్నటువంటి ఈ ప్రపంచం అంతా కూడా. మరి అదృశ్యము అంటే మన సామాన్యమైనటువంటి మానవ నేత్రానికి కనబడనిది, దాన్నే పరమాత్మ అంటారు. కానీ ఇప్పుడు నేనేమంటున్నాను అంటే ఈ దృశ్యము అదృశ్యము రెండూ కూడా మహాదేవా నువ్వేనయ్యా. అటువంటి నిన్ను నేను స్తోత్రం చేశాను అంటే నిజంగా ప్రభు నేను మూఢుడినయ్యా, మూఢుడినై స్తోత్రం చేశాను నేను. అసలు నిన్ను స్తోత్రం చేయవలసినటువంటి అవసరమే లేదు. ఎందుచేతను అంటే దృశ్యము అదృశ్యము రెండూ నీవే అయి ఉన్నావన్న తర్వాత, ఈ అనంత బ్రహ్మాండాలంతటా నువ్వు వ్యాపించి ఉన్నావు అన్న తర్వాత నేను స్తోత్రం ఏమి చే ఏంటయ్యా నిన్ను, ఏదో నా పిచ్చి కానీ కానీ భగవాన్ నాకు కొన్ని నిశ్చయమైనటువంటి మాటలు ఉన్నాయి, అవి నువ్వు తప్పనిసరిగా వినవలసిందే సుమా. పరమశివుడు జైగీషవ్యుణ్ణి అంత గాఢంగా ఎందుకు అభిమానించాడు అంటే చెప్పవలసినటువంటి అవసరం శివుడికి లేదు. జైగీషవ్యుడే చెప్పుకుంటాడు. నందీశ్వరుడు మొదలైన వాళ్ళందరికీ కూడా సమాధానం దొరికిపోతుంది, వాళ్ళతో పాటు మనకి సమాధానం దొరుకుతుంది. తాను చేసినటువంటి స్తోత్రంలోనే చెప్తున్నాడు మహాదేవుడికి, వాజ్యస్త్వం వాజకస్త్వం హి వాజ్యత్వం ప్రణతోసితే నాణ్యం వేద్మి మహాదేవ్య నాణ్యం స్వామి మహేశ్వర. నా నుంచి వచ్చేటటువంటి వాక్కు నువ్వే అయి ఉన్నావు. వాచ్యుడవు అంటే ఆ మాట నీవే, మాట్లాడించేది నువ్వే. అందుకని నిన్ను తప్ప ఇంకెవరినయ్యా నేను స్తోత్రం చేయవలసింది? జైగీషవ్య, నీకీ ప్రపంచంలో ఎవరైనా నీకు తెలుసునా అని అడిగితే నాకు మహాదేవుడు ఒక్కడే తెలుసును అని చెప్తాను. మరి నారాయణమూర్తి, బ్రహ్మ వాళ్ళని అడిగితే నాకు తెలియదయ్యా, వాళ్ళెవరో నాకు తెలియదయ్యా, నాకు తెలిసినవాడు ఒక్కడే, మహాదేవుడు ఒక్కడే నాకు తెలుసు. అందుకని నా సిద్ధాంతం ఏమిటి అంటే నాణ్యం నమామి గౌరీశ నాణ్యాఖ్యామాదదే శివ ఇంకెవరో వచ్చారనుకో, ఎవరైనా వచ్చి వచ్చినవాడు చాలా గొప్పవాడయ్యా నమస్కరించు అంటే నాకు వాళ్ళెవరో తెలియదు. నాకు గొప్పవాడంటే మహాదేవుడు ఒక్కడే గొప్పవాడు. ఆయనకు తప్ప నా రెండు చేతులు జోడించి ఇంకొకరికి నమస్కరించేటటువంటి పరిస్థితి ఉండదుగాక ఉండదు. అందుకని ఆయనకు తప్ప వేరొకరికి నేను నమస్కారం చెయ్యను. ఏదైనా కథ వినాలి అంటే నేను శివుడి కథలు వింటాను తప్ప ఇంకొకరి కథలు నేను విననుగాక వినను. ఇది నా సిద్ధాంతం అయ్యా. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ ఏం చెప్పాడు? అనన్యాశ్చింతయంతో మా ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. అనన్యాశ్చింతయంతో మా. ఇదే గజేంద్ర మోక్షంలోకి వచ్చేసరికి ఆఖరికి ఆ మొసలితో యుద్ధం చేసి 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 సలిపెన్ పోరొక్క వెయ్యి సంవత్సరములు అంటారు. వెయ్యి సంవత్సరాల పాటు ఆ మడుగులో ఆ మకరితోటి ఆ మొసలితోటి యుద్ధం చేసి చేసి దశలక్ష కోటి కరణీనాథుండి పది లక్షల కోట్ల ఏనుగు ఏనుగులకి ప్రభువైనటువంటి ఆ ఏనుగు నీవే తప్ప హితఃపరం బెరుగా, నువ్వు తప్ప ఇంకా నాకు ఇంక ఎవ్వరు అన్యులు తెలియ తెలియరయ్యా. అనన్యాశ్చింతయంతో మా, ఇంకెవ్వరినీ నేను చింతించడం లేదు. ఇది అనన్యభావం అంటే. వేరొకరికి నేను ఇంకా నమస్కరించనుగాక నమస్కరించను. అరెరే, నువ్వు అలా అనకూడదురా. నారాయణుడు నేను మేమిద్దరం ఒక్కటేరా, నారాయణుణ్ణి స్తుతించరా అని అంటే జైగీషవ్యుడు అంటాడు, స్వామి ఆయన్ని స్తుతించాలంటే మాత్రం మూకోస్య అన్యనామగ్రహణే అంటాడు. మహాదేవా, నిన్ను తప్ప వేరే ఎవరైనా కానీ ఎంతటి వాడైనా కానీ వాళ్ళని స్తుతించాలంటే ఎందుకో కానీ స్వామి నా నోరు మూగదైపోతుందయ్యా, మూకోసి అన్యనామగ్రహణే. శివుడంటాడు, నా కథలు విన్నట్లే వాని కథలు కూడా వినరా అంటే బధిరహ స్వామి, వినాలని ఒకవేళ నేను కూర్చున్నా సరే చెప్పేవాళ్ళు చెప్తూ ఉంటారు, కానీ నా చెవులకి అవేమీ వినపడవు. కానీ స్వామి నీ కథలు చెప్తుంటే మాత్రం వినగలుగుతున్నానయ్యా, ఇది నా పరిస్థితి. శివుడువైనటువంటి నిన్ను నమ్మి పిచ్చివాణ్ణి అయిపోయాను, ఒక ఉన్మత్తుడినైపోయాను స్వామి. మూకోలస్య నామ బధిరే అన్యనామ శృతౌ.
పోనీ ఆ మహాత్ముడు వచ్చాడు, ఆయన దగ్గరికి వెళ్ళరా అంటే ఆయన దగ్గరకు వెళ్ళేటటువంటి పరిస్థితి కూడా ఉండదు స్వామి. పంగు అన్యాభిగమనే, పోనీ దూరం నుంచైనా చూడరా వాణ్ణి అంటే అంటాడు, అంధో అన్య పరి పరివీక్షణే, నా కాళ్ళు అక్కడికి తీసుకు వెళ్ళవు, నా కళ్ళు వేరే వాళ్ళని చూడడానికి ఇంకా ఇష్టపడవు. పంగు అన్యాభిగమనే, వేరే చోటికి వెళ్ళడానికి నా కాళ్ళు నాకు సహకరించవు మహాదేవా. అంధో అన్య పరివీక్షణే, ఇంకొకళ్ళని చూడడానికి నా కన్నులు నాకు సహకరించడం వేరు లేదు. వేరే వాళ్ళ దగ్గరికి వెళదామంటే నా కాళ్ళు అక్కడికి నడవవు. నిన్నుగాక వేరే వాళ్ళ మీదకి నా కన్ను దృష్టి పోదుగాక పోదు. వేరే వాళ్ళ విషయంలో నేను మూగవాణ్ణి, చెవిటివాణ్ణి, కుంటివాణ్ణి అయిపోతాను. ఇప్పుడు నా పరిస్థితి ఏమిటో తెలుసునా స్వామి అని ఆ జైగీషవ్యుడు ఇంకా ఆయన యొక్క పరిస్థితిని మహాదేవుడికి ఎలా విన్నవించుకున్నాడో మనం రేపటి భాగంలో శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.